Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరత్చంద్ర శోభచంద్ర ఫోటో దగ్గరకు వెళ్ళి, మన భూమి నా శత్రువు గగన్ని కాకుండా ఏ అనామకుణ్ణి ప్రేమించినా కూడా ఘనంగా పది ఊర్లు చెప్పుకునే విధంగా పెళ్లి జరిపించేవాణ్ణి అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇదంతా అపూర్వ దూరం నుంచి చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర దగ్గరకు వచ్చి, బావా బాధపడకు బావా, ఆ గగన్ మన భూమిని తీసుకెళ్లేటప్పుడు మనం చూస్తూ ఊరుకుంటామా ఏంటి బావా? ఆ గగన్ గాడి ప్రాణాలు గాల్లో కలిసిపోవాల్సిందే. ఈరోజు మన కుటుంబ పరువుని తీయాలని చూస్తున్న ఆ గగన్ని బ్రతకని వద్దు బావా అని చెప్తూ ఉంటుంది. భూమి వెళ్ళదన్న నమ్మకం నాకు ఉంది అపూర్వ, చూద్దాం ఏం జరుగుతుందో అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి తన లగేజ్ సర్దుకొని ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. ఇక గగన్ కూడా తన లగేజ్ సర్దుకొని కారులో శరత్చంద్ర ఇంటికి బయలుదేరతాడు. ఇక భూమి గార్డెన్లో కూర్చొని గగన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు గగన్ వస్తాడు. శరత్చంద్ర పైనుంచి భూమిని చూస్తూ ఉంటాడు. అమ్మ భూమి, వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నావా? ఈ నాన్న ప్రేమను కాదని ఆ గగన్ గడి ప్రేమను కోరుకుంటున్నావా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో గగన్ వస్తాడు. భూమి గార్డెన్లో కూర్చొని ఉండటం చూసి భూమి దగ్గరకు వెళ్ళి భూమి లగేజ్ తీసుకొని రా భూమి వెళ్దాం అని చెప్పి భూమి చెయ్యి పట్టుకొని వెళ్తూ ఉంటాడు. ఇదంతా అపూర్వ కూడా శరత్చంద్రతో పాటు చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ గన్ను తీసుకొచ్చి శరత్చంద్రకిచ్చి, బావా ఆ గగన్ గాడిని షూట్ చేయి బావా, మన కుటుంబ పరువుని మన ఇంటి అమ్మాయిను తీసుకెళ్లిపోతున్నాడు బావా అని చెప్పి గన్ను శరత్చంద్రకి ఇస్తుంది. శరత్చంద్ర కూడా గన్నుని గగన్కి గురిపెడతాడు. ఇక గగన్ భూమి లగేజ్ని కారులో పెట్టి కారు ఎక్కు భూమి అని చెప్పి గగన్ వెళ్ళి కారులో కూర్చుంటాడు. ఇక అదే సమయానికి భూమి కారు ఎక్కకుండా ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ భూమి దగ్గరకు వచ్చి, భూమి నీకే చెప్పేది కారు ఎక్కు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి కార్ డోర్ వేసి నేను రాలేనండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. గగన్ బాధగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. నన్ను క్షమించండి, నేను మీతో వస్తే మా నాన్న బాధపడతారు, మా నాన్నను బాధపెట్టి నేను సంతోషంగా ఉండలేను, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి అని భూమి చెప్తూ ఉంటుంది. అంటే నేను బాధపడ్డా పర్వాలేదా భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. నాకు మీరు కావాలి, మా నాన్న కావాలండి, మీ ఇద్దరిలో ఎవరు బాధపడ్డా కూడా నేను తట్టుకోలేవను అని భూమి చెప్తూ ఉంటుంది. మరి మీ నాన్న సంతోషం కోసం నన్ను బాధ పెడుతున్నావు కదా భూమి, నువ్వు అదే కదా చేస్తుంది అని గగన్ అంటూ ఉంటాడు. నాకు కూడా నీకంటే ఎక్కువే మా అమ్మ మా చెల్లి అంటే ఇష్టం, కానీ వాళ్ళను వదిలి నేను రావట్లేదా భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ అండి, ఇప్పుడు నేను ఏం చెప్పలేను, నన్ను క్షమించండి ప్లీజ్ అని భూమి గగన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక గగన్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక భూమి అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి అని చెప్పి శరత్ చంద్ర పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వస్తాడు. అమ్మ భూమి, నువ్వు ఆ గగన్ గడితో వెళ్ళిపోవాలనుకున్నావని నాకు తెలుసమ్మా, కానీ నువ్వు వెళ్ళవని నా మనసు చెప్తుందమ్మా. అందుకే నువ్వు వెళ్తావా లేదానని నేను పైనుంచి చూస్తున్నానమ్మా అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. నేను గగన్ గారిని నిజంగానే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను నాన్న. గగన్ గారితో వెళ్ళిపోవాలనుకున్నాను. గగన్ గారితో వెళ్ళిపోతే మీరు బాధపడతారన్న ఒకే ఒక్క కారణంతో నేను ఆగిపోయాను అని భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు నా కోసం ఆ గగన్ని వదులుకోవడానికి సిద్ధపడ్డావు. నేను నీకు ఒక మంచి బహుమతి ఇస్తానమ్మా రేపు అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. బావ ఈ భూమికి మంచి గిఫ్ట్ ఇస్తాడా, ఏంటది అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. నానా, నేను మీ దగ్గర నుంచి బహుమతులు గిఫ్ట్లు కోరుకోవట్లేదు నానా. గగన్ గారితో నా పెళ్లి జరిపిస్తే అంతే చాలు నానా అని భూమి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా భూమి, ఆ గగన్ గారిని వెళ్ళిపోమని చెప్పావు, ఇక ఆ మాట మీదే ఉండు. ఆ గగన్కి నీకు ఎలాంటి సంబంధం లేదనుకో అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా, మీకు ఒక విషయం చెప్పాలి. మీరు బాధపడతారనే గగన్ గారితో రానన్నానే కానీ నా మనసులో గగన్ గారి రూపం అలానే ఉంది నాన్న. గగన్ గారిని నేను ఎప్పటికీ వదులుకోలేను. నేను పెళ్ళంటూ చేసుకుంటే గగన్ గారిని పెళ్లి చేసుకుంటాను, లేకపోతే జీవితాంతం మీ కూతురుగానే బతుకుతాను అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మా అలా అనకమ్మా, ఈ నాన్న తట్టుకోలేవడమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక భూమి ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వచ్చి, బావా భూమికి ఏం ప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అందరికీ సస్పెన్స్ అపూర్వ, రేపు మన బంధువుల్ని మన గెస్టుల్ని అందరినీ కూడా పిలువు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. దేనికి బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అపూర్వ అలాగే మీడియా వాళ్ళని కూడా రమ్మని చెప్పు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావ ఏం ప్లాన్ చేస్తున్నాడు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి, నీకు మంచి జరుగుతుందంటే నేను అస్సలు తట్టుకోలేవను. మా బావ నీకేదో మంచి చేయాలనే చూస్తున్నాడు. మా బావకు మీ అమ్మ ఎలా అయితే దూరమైందో నిన్ను కూడా అలానే దూరం చేస్తాను అని అపూర్వ గన్ను తీసుకొని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి ఏడుస్తూ, గగన్ గారు నన్ను క్షమించండి, నేను మీతో వస్తే మీరు ఎక్కడ ఉన్నా కూడా వెతికి పట్టుకొని ఆ అపూర్వ మా నాన్న మిమ్మల్ని చంపేస్తారు. మీ ప్రాణాలు కాపాడటం కోసమే నేను మీతో రానన్నాను. ఎలాగైనా సరే మన పెద్దవాళ్ళను ఒప్పించి మనం పెళ్లి చేసుకుందాం గగన్ గారు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ భూమి రూమ్లోకి వచ్చి, అమ్మ భూమి ఏంటి ఏడుస్తున్నావు, గగన్ ఇంకా రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మావయ్య ఆయన వచ్చారు మావయ్య, కానీ ఆయన్ను నేనే రానని చెప్పి పంపించేశాను, ఆయన మనసు నొచ్చుకుంది మావయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది.
ఎందుకు రానన్నావమ్మా, గగన్తో వెళ్ళటం నీకు ఇష్టమే కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇష్టమే మామయ్య, నేను ఆయనతో వెళ్ళిపోయాననుకో ఖచ్చితంగా అపూర్వ పిన్ని మా నాన్న ఆయన ఎక్కడ ఉన్నా కూడా వెతికి పట్టుకొని ఆయన్ను చంపేస్తారని భయపడిపోయాను. అందుకే మా నాన్నను ఒప్పించి గగన్ గారితో పెళ్లి జరిపించుకోవాలనుకుంటున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి, ఎప్పుడు కూడా మంచి అవకాశం వస్తే దాన్ని వదులుకుంటూ ఉంటావు అని కృష్ణప్రసాద్ అంటాడు. ఇక గగన్ కూడా బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. ఏంట్రా గగన్, ఎక్కడికో టూర్ వెళ్ళాలన్నావు, అప్పుడే వచ్చేసావు అని శారద అడుగుతూ ఉంటుంది. టూర్ క్యాన్సిల్ అయిందమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరేలే నాన్న అని చెప్పి శారద అంటుంది. ఎందుకురా అలా డల్గా ఉన్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటే ఏం లేదమ్మా అని చెప్పి గగన్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక చెర్రి గగన్ వెనకే వెళ్ళి ఏంటన్నయ్యా ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏముందిరా, భూమి ఎప్పుడూ కూడా ఇలానే చేస్తుంది. భూమి నాతో వస్తానని చెప్పింది, తీరా కారు దగ్గరకు వచ్చిన తర్వాత మా నాన్నను వదిలి రాలేను అంటుంది అని చెప్పి గగన్ చెర్రీకి చెప్తూ ఉంటాడు. పాపమన్నయ్య, భూమి నీకు మామయ్యకి మధ్య తేల్చుకోలేని పరిస్థితిలో ఉంది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏంట్రా తేల్చుకోలేని పరిస్థితి, నాతో వచ్చి మా ఇద్దరి పెళ్ళి జరిగిపోతే అప్పుడు ఆ శరత్చంద్ర మాత్రం ఏం చేస్తాడ్రా, ఒక్కగానొక్క కూతురు వదిలేసుకుంటాడా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. శరత్చంద్ర ఇంటికి గెస్ట్లందరూ కూడా వస్తారు. మీడియా వాళ్ళు, పోలీసులు, లాయరు, జడ్జు అందరూ కూడా వస్తారు. ఇక భూమి కూడా కిందికి వస్తుంది. భూమి శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, నానా ఏంటిదంతా, ఏంటి వీళ్ళంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, నీకు తరువాత చెప్తాను, నువ్వు వెళ్ళి నీ రూమ్లో ఒక డ్రెస్ పెట్టాను, ఆ డ్రెస్ వేసుకుని కిందికి రా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇప్పుడే స్నానం చేసి వస్తున్నాను నానా అని భూమి చెప్తూ ఉంటుంది. అయితే డ్రెస్ నేను ఇచ్చింది వేసుకొని రమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే నానా అని భూమి పైకి వెళ్తుంది. శరత్చంద్ర పెట్టిన డ్రెస్ చూసి షాక్ అవుతుంది. నానేంటి నాకు ఇలాంటి డ్రెస్ ఇచ్చారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరేలే నానైతే వేసుకొని రమ్మన్నారు కదా వేసుకుందాం అని చెప్పి భూమి డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. ఇక భూమి రెడీ అయి అలా కిందికి నడిచి వస్తూ ఉంటే అందరూ కూడా భూమిని ఫొటోస్ తీస్తూ ఉంటారు. భూమికి ఏమీ అర్థం కాక శరత్చంద్ర పక్కన నుంచుంటుంది. ఏంటి నాన్న నన్ను ఫొటోస్ తీస్తున్నారేంటి అని భూమి అడుగుతూ ఉంటుంది. చెప్తానమ్మా, నువ్వు ఈ నాన్న ప్రేమ కోసం గగన్ గాడిని వదులుకోవడానికి సిద్ధపడ్డావు. నువ్వు నా కూతురు అని తెలిసిన తర్వాత కూడా నేను నీకు ఏం చెయ్యకపోతే ఎలా తల్లి? అందుకే నీకు పట్టాభిషేకం చేయాలనుకుంటున్నాను. నువ్వే నా వారసురాలు అని అందరి ముందు అనౌన్స్ చేయబోతున్నాను. అంతేకాదు, మీ అమ్మ ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తి అంతా కూడా లాయరు జడ్జి గారి సమక్షంలో నీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయబోతున్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఆ మాట విని నక్షత్ర, అపూర్వ ఇద్దరు కూడా షాక్లో ఉంటారు.
బావా, నువ్వు ఇప్పుడే ఎందుకు బావా భూమి పేరు మీద ఆస్తంతా రాస్తున్నావు? నువ్వు తొందరపడుతున్నట్టు అనిపిస్తుంది బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. తొందరపడట్లేదు అపూర్వ, నా కూతురు నా కోసం తన ప్రేమని వదులుకుంది. కానీ నేను నా కూతురు కోసం ఏం చెయ్యకపోతే ఎలా అపూర్వ అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావా, పిచ్చి బావా, ఆ భూమి గగన్ గడిని శాశ్వతంగా వదులుకోదు బావా ఎప్పటికీ అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు బావా ఆస్తి అంతా భూమి పేరు మీద రాసేస్తే నా కూతురు పరిస్థితి ఏంటి? రాత్రి ఆ గగన్ గడితో భూమిని పోనిస్తే పోయేది, ఇప్పుడు ఈ టెన్షన్ అంతా లేకుండా పోయేది అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి పట్టాభిషేకం చేపించుకుంటావా? ఆస్తి అంతా నీ పేరు మీదకి రాపించుకుంటావా? ఎలా రాపించుకుంటావో చూస్తాను. నిన్ను అవసరమైతే మీ నాన్నను కూడా చంపటానికి వెనకాడను. నా బావ అంటే మీ నాన్న ఆస్తి మొత్తం నీ పేరు మీదకి రాస్తే ఆ క్షణమే మీ నాన్నని నిన్ను ఇద్దరిని మీ అమ్మ దగ్గరికే పంపిస్తాను. నాకు నా కూతురికి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటానా ఏంటి భూమి అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడే ఎందుకు నాన్న ఇవన్నీ అని భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడే ఏంటమ్మా, ఇప్పుడే నీకు కరెక్ట్ సమయం వచ్చింది అన్నీ కట్టబెట్టడానికి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. భూమి గారు మీ ఒపీనియన్ ఏంటి అని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. భూమి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఇదంతా కూడా టీవీలో లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. ఒరే గగన్, భూమి టీవీలో వస్తుందిరా అని చెప్పి శారద పిలుస్తూ ఉంటుంది. గగన్ అలా మెల్లగా కిందికి నడిచి వస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఒరే గగన్, ఆ శరత్ చంద్ర మన భూమికి పట్టాభిషేకం చేస్తున్నాడంట్రా, తన పేరు మీద ఉన్న ఆస్తిని అంతా కూడా కూతురు పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడంట్రా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ ఏం మాట్లాడు, ఏంట్రా ఏం మాట్లాడట్లేదు అని శారద అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.